Hello everybody, welcome to Suman Guru education YouTube channel. రోజుకు రెండు సెషన్లలో టెట్ ఈ నెల మూడు నుంచి ఇరవై ఒకటో తేదీ వరకు నిర్వహణ. హాల్ టికెట్ గుర్తింపు కార్డు తప్పనిసరి. ఇకపోతే ఈ వివరాలను మనం పరిశీలన చేసినట్లయితే ఈనాడు అమరావతి న్యూస్ టుడే, మెగా డిఎస్సికి ముందు నిర్వహించే ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్కు నాలుగు లక్షలకు పైగా అభ్యర్థులు హాజరు కాబోతున్నారు. ఈ నెల మూడు నుంచి ఇరవై ఒకటి వరకు రోజుకు రెండు సెషన్లలో ఆన్లైన్లో పరీక్షలు నిర్వహించనున్నారు. ఉదయం తొమ్మిదిన్నర గంటల నుంచి పన్నెండు గంటలు, మధ్యాహ్నం రెండు నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు పరీక్షలు జరగనున్నాయి. దివ్యాంగులకు అదనంగా యాభై నిమిషముల సమయం కేటాయిస్తారు. ఎనిమిది వందల పదమూడు మంది దివ్యాంగులు సహాయకులను ఏర్పాటు చేయనున్నారు. పరీక్ష సమయానికి గంటన్నర ముందుగానే కేంద్రంలోకి అనుమతి ఇస్తారు. అభ్యర్థులు తప్పనిసరిగా ఆధార్ కార్డు లేకపోతే డ్రైవింగ్ లైసెన్సు లేదా ఓటర్ గుర్తింపు కార్డు వీటిలో ఏదో ఒకటి తీసుకుని వెళ్లాల్సి ఉంటుంది. ఎలాంటి ఎలక్ట్రానిక్ వస్తువుల్ని అనుమతించరు. అభ్యర్థులు ఎవరైనా ఒకటి కంటే ఎక్కువ హాల్ టికెట్లు పొందితే ఏదో ఒక కేంద్రంలో మాత్రమే హాజరు కావాలి. హాల్ టికెట్లలో ఏమైనా తప్పులు ఉంటే పరీక్ష కేంద్రంలోని డిపార్ట్మెంట్ అధికారికి ఆధారాలు చూపించి వాటిని సరిచేసుకునే సదుపాయం కల్పించారు. ఈ మేరకు అన్ని ఏర్పాట్లు చేసినట్లు పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ విజయరామరాజు తెలిపారు. ఇకపోతే టెట్కు మొత్తం నాలుగు లక్షల ఇరవై ఏడు వేల మూడు వందలు అప్లికేషన్లు అందాయి. ఇప్పటి వరకు హాల్ టికెట్లు నాలుగు లక్షల తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఐదు మంది డౌన్లోడ్ చేసుకున్నారు. పరీక్ష కేంద్రాలు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా నూట ఎనిమిది కేంద్రాలని ఏర్పాటు చేశారు. ఏపీలో ఇరవై రెండు అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఇరవై రెండు జిల్లాలలో మొత్తం తొంభై ఐదు కేంద్రాలు ఏర్పాటు చేశారు. దీంతోపాటు హైదరాబాద్, ఖమ్మం, బెంగళూరు, చెన్నై, బరంపూర్, గంజాం జిల్లాలో ఏర్పాటు చేసిన కేంద్రాలు పదమూడు. ఇకపోతే ఇతర రాష్ట్రాలలో పరీక్ష రాసేవారు ఇరవై నాలుగు వేల మూడు వందల తొంభై ఆరు మంది అని ఇక్కడ ఈనాడు వార్తాపత్రికలో ఈ వివరాలు వచ్చాయి. ఇకపోతే ఇక్కడ మీరు చూడొచ్చు, తెలంగాణ డిఎస్సిలో విశాఖ యువతి ప్రతిభ. Visakhapatnam P M Palem news today. Telangana D S C ఫలితాల్లో విశాఖపట్నానికి చెందిన యువతి రెండు కేటగిరీల్లో మొదటి ర్యాంకు సాధించి సత్తా చాటారు.
నగర పరిధిలోని పిఎం పాలెం ప్రాంతానికి చెందిన రెడ్డి మహాలక్ష్మి రెండు వేల ఇరవై రెండులో హిందీ లాంగ్వేజ్ పండిత్ కోర్సు, రెండు వేల ఇరవై మూడులో ఎంఏ హిందీ పూర్తి చేశారు. ప్రభుత్వ ఉద్యోగమే లక్ష్యంగా మొదటిసారి తెలంగాణ డిఎస్సికి దరఖాస్తు చేసి నాన్ లోకల్ కోటాలో హైదరాబాద్ జిల్లాను ఎంచుకుని పరీక్ష రాశారు. సోమవారం విడుదల చేసిన ఫలితాల్లో లాంగ్వేజ్ పండిట్ హిందీలో డెబ్బై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఏడు, స్కూల్ అసిస్టెంట్ హిందీలో డెబ్బై ఒకటి పాయింట్ నాలుగు ఏడు మార్కులు సాధించి ఆ జిల్లా పరిధిలో ప్రథమ ర్యాంకు దక్కించుకున్నారు.